నమస్తే, welcome to Good News India. నేను సునీత. Dharmasthala ఇదొక పవిత్రమైన స్థలం. అలాంటి చారిత్రక ఆధ్యాత్మిక కేంద్రంలో వరుస హత్యలు, అందున మహిళలు, యువతులు, మైనర్ బాలికలు. వినే కొద్దీ ఒళ్ళు గగ్గురు పొడిచే నిజాలివి. 1995 నుంచి 2014 వరకు Dharmasthala ఆలయంలో శానిటేషన్ ఉద్యోగిగా పనిచేసిన ఓ వ్యక్తి జూలై 3న దక్షిణ కన్నడ జిల్లా పోలీసులకు ఓ ఫిర్యాదు చేశాడు. తన సర్వీసు కాలంలో దాదాపు 100 నుంచి 300 మృతదేహాల్ని ఖననం చేశానని తెలిపాడు. వీటితో పాటుగా వీరిలో ఎంతో మంది మైనర్ బాలికలు, యువతులు ఉండేవారని, వారిపై లైంగిక దాడులు, యాసిడ్ దాడులు జరిగాయని స్పష్టంగా పేర్కొన్నాడు. ఈ శవాలను నేత్రావతి నది ఒడ్డున ఆలయం పక్కనున్న అడవుల్లో పాతిపెట్టినట్లు, కొన్ని సందర్భాల్లో నదిలో విసిరి పారేసినట్లు వివరించాడు. తన వాదనకు బలంగా కొన్ని ఫోటోలు, ఆధారాల్ని కూడా పోలీసులకు సమర్పించాడు. ఆ సమయంలో ఉన్నతాధికారులు తనను చంపుతామని బెదిరించినందున చాలా ఏళ్లు మౌనంగా ఉన్నానని ఫిర్యాదులో ఆయన చెప్పారు. ఆ అపరాధ భావంతో ఇక జీవించలేనని ఆయన అంటున్నారు. ఈ వార్త వెలుగులోకి రావడంతో 2 దశాబ్దాల కిందట తన కుమార్తె తప్పిపోయినట్లు ఒక మహిళ ముందుకొచ్చింది. మృతదేహాల్ని గుర్తిస్తే DNA పరీక్షకు సిద్ధంగా ఉన్నానని ఆమె పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఇతడిచ్చిన వాంగ్మూలంతో ఒక యూట్యూబర్ వీడియో రూపొందించడంతో అది మిలియన్ వ్యూస్ పొందింది. అలా ఈ కేసు, దాని వివరాలు తీవ్ర ప్రకంపనలు నమోదు చేయడం మొదలైంది. అదెలాగంటే, supreme court retired judge Gopalagowda CM సిద్ధరామయ్యను కలిసి ఈ కేసు దర్యాప్తు ముమ్మరం చేయాలని కోరారు. ఇందులో మహిళలు, యువతులు, మైనర్ బాలికలు సైతం ఉండటం గుర్తించిన కర్ణాటక మహిళా కమిషన్ సైతం ప్రభుత్వాన్ని దర్యాప్తుపై ఒత్తిడి చేసింది. దీంతో పారిశుద్ధ్య కార్మికుడు ఆరోపణకు స్పందించిన కర్ణాటక ప్రభుత్వం జూలై 19న సిట్ ఏర్పాటు చేసింది. ప్రణవ్ మెహంతి నేతృత్వంలోని ఈ బృందం నది పరిసరాల్లో తవ్వకాలు, ఆలయ ప్రాంగణాల్లో ఆధారాల సేకరణ మొదలుపెట్టింది. రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి గోపాల్ గౌడ్ పర్యవేక్షణలో విచారణ జరిపించాలని డిమాండ్ వినిపిస్తోంది. కార్మికుడికి పటిష్ట భద్రత కల్పించాలని అంటున్నారు. కానీ ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఏవో ఆరోపణలు చేసినంత మాత్రాన ఎలా నమ్ముతారంటూ కొన్ని వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇలా చేయడం వల్ల భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీయడం అవుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 300 మంది మరణిస్తే 20 ఏళ్ల పాటు ఆ విషయం వెలుగులోకి రాకుండా ఎలా ఉంటుంది అన్న ప్రశ్నలొస్తున్నాయి. అయితే కొన్ని సంఘటనలు మాత్రం ఇది నిజమనే వాదనకు బలం చేకూరుస్తున్నాయి. ముఖ్యంగా 2012లో సౌజన్య అనే విద్యార్థిని హత్య దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. అలాగే అనన్య భట్ అనే మెడికల్ విద్యార్థిని మిస్సింగ్ కేసు మరోసారి తెరపైకొచ్చింది. అనన్య భట్ తల్లి కోర్టును ఆశ్రయించి తన కూతురు అస్థికలు ఇప్పించాలని కోరింది. దీంతో కార్మికుడు చెప్పింది నిజమేనా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. మరి ఈ మిస్టరీ వెనకాల ఎంతవరకు నిజముందో తెలియాలంటే విచారణలో మాత్రమే తేలాలి.